ఒక ఇరవై ముప్పై ఏండ్ల కింద మూసీ నదిలో స్నానాలు చేసేది, ఈతలు కొట్టేది, మూసీలో నీళ్లు తాగేది, స్వచ్ఛమైన నీరు ప్రవహించే మూసీలో ఈరోజు మొత్తం మొత్తం మూసీ కాలుష్యమయమైంది. హైదరాబాద్ సీవరేజ్ మొత్తం వచ్చి మా మూసీ నదిలో పడితే మా ప్రాంతం అంతా కూడా కాలుష్యమైంది. ఫ్యాక్టరీల కాలుష్యం, సీవరేజ్ కాలుష్యం తోడు ఫ్యాక్టరీల కాలుష్యం కూడా పడి మొత్తము ఆ ప్రాంతం అంతా మరి కూడా కాలుష్యమయమయ్యి ఆ మూసీ నది పరివాహక ప్రాంతం అంతా, పర్యావరణం అంతా నాశనం అయ్యే పరిస్థితి దాపరించింది అధ్యక్ష. ఇది చాలా దారుణం అధ్యక్ష. దీనికోసం ఈరోజు మొదటి మెట్టుగా నాడు అంతకు ముందున్న ప్రభుత్వాలు పదేళ్ల కాలంలో మూసి ప్రక్షాళన గురించి మాట్లాడినే తప్పితే ఒక్క రూపాయి నిధులు కూడా పెట్టలేదని సందర్భంగా చెప్తున్నాం. పదేళ్ల కాలం ధనిక రాష్ట్రం, డబ్బులుండి కూడా మీరు మూసి ప్రక్షాళన గురించి చెప్పిర్రు మాకు, కానీ మీరు చెయ్యలే. ఈరోజు ఈ ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కేబినెట్ సహచరులు మరి ఈ- ఈరోజు మరి యాభై ఎనిమిది వేల కోట్ల నుంచి అరవై వేల కోట్ల వరకు మరి మూసీ రివర్ డెవలప్మెంట్ చేస్తామని చెప్పి, అట్లే మూసీ ప్రక్షాళన చేస్తామని మరి మొదటి విడతగా పదిహేను వందల కోట్లు ఇచ్చిందంటే ఇది చాలా సంతోషం అధ్యక్ష.